హలో అండి, నిన్న శనివారం రోజే సిట్టు విచారణలో ఏమీ అంటే ప్రసాదం ఏం కలంకం ఏం లేదు, దానిలో ఇలాంటి జంతు కొవ్వు అట్లా ఏం లేదు అని చెప్పేసి రావడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది, అంతవరకు హ్యాపీ. కానీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇంతమందిని రిప్రజెంట్ చేసి ఒక సీఎం పొజిషన్లో ఉండి నువ్వు ఈ రోజున ఈ మీ కుళ్ళు రాజకీయాల కోసమో లేకపోతే ఇంకొక దానికోసం ఇంకొక దానికోసమో ఎలాంటి ఆధారాలు లేకుండానే ముందుకు ముందే ఒక దేవదేవుడి మీద లేకపోతే కనుక ఒక ప్రసాదం మీద, ఇక్కడ మాత్రమే కాదండి దేశ విదేశాల నుంచి కూడాను మనకి ఆ దేవస్థానానికి ఉన్న వైభవం అలాంటిది. అలాంటి ఒక దేవుడి మీద చెప్పడానికి కొంచెం కూడా భయపడలేదు. అది తీసి పక్కన పెట్టేసేస్తే పవన్ కళ్యాణ్ గారు, ఈయనకి ఎంత ఫ్యాన్ బేస్ ఉండింది, వీళ్ళు రెచ్చగొట్టినట్టు గబగబా మెట్లు కడిగేసేసి కింద నుంచి పైకి కడిగేసుకొని ఇదంతా రెచ్చగొట్టి వ్యాఖ్యలు. మీరు బాధ్యతమైన పదవిలో ఉన్నారు, దాని మీద విచారణ చేసి ఏదైనా జరిగితే అలా చెప్పడం అనేది ఒక పద్ధతి. మీరు ఏమైనా అపోజిషన్లో ఉన్నారా? కాదు కదా, మీరే ఉన్నారు అధికారంలో. అదేమన్నా చెయ్యకముందే గబగబా రెచ్చగొట్టాలన్న థాట్ తప్ప నుంచి ఏమీ లేదు. ఇకపోతే ఆ రోజు ఎంతమంది వీడియోసు, అసలుకి ఎంతమంది ప్రవచనకర్తలు, లేకపోతే ఎంతమంది హిందూవాదులమని అదని ఇదని వీడియోస్ చేశారు కదా. అది నిజమా కాదా అనేది తీసి పక్కన పెట్టేసేస్తే ఎంత విద్వేషపూరితంగా చేశారు అసలుకి. ఈరోజు ఒక్కళ్ళైనా సరే ఇలా జరిగింది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇలా ఎందుకు చెప్పారు, మీరు ఖచ్చితంగా సారీ చెప్పాల్సిందే ఈ రోజున అని ఒక్కళ్ళు కాతే ఒక్కళ్ళన్నా. ఇది నిజంగా భక్తేనా లేదా కావాలని ప్రాపకాండ చేయడం కోసమేనా? చెప్పాలి మీరే.
తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంపై కిరాక్ ఆర్పీ గారు ఏ విధంగా మాట్లాడాడో ఒకసారి ఆడియో విన్నాక మనం మాట్లాడుకుందాం. రారా కిరాక్ ఆర్పీగా మాట్లాడు.
రోజా రోజా అన్నట్టు రోజా కొవ్వునే తిరుమల లడ్డులో వాడారు. ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం. పంది కొవ్వునే లడ్డులో వాడారు, రోజా కొవ్వునే లడ్డులో వాడారు. అందుకే రోజా సంబరపడుతున్నట్టుంది.
హిందూ సమాజం గమనించాలి, తిరుమల తిరుపతి లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు. సిట్ ఆధారంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, తిరుమల తిరుపతి లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదని. ఈరోజు కిరాక్ ఆర్పీ గారు ఏ విధంగా మాట్లాడినారుగా, తిరుమల తిరుపతి లడ్డూలో ప్రసాదంలో పంది కొవ్వు కలిసిందని చెప్పేసి వాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక క్రైస్తవుడుగా నేను చెబుతా ఉన్నా, హిందువులు అడుగుతా ఉన్నా, హిందూ సమాజమా మీ మనోభావాలు దెబ్బతినలేదా? మీరు ఆలోచించండి ఒకసారి. ఈ కిరాక్ ఆర్పీ గారు ఏ విధంగా మాట్లాడుతున్నాడో, తిరుమల తిరుపతి అంటే ఏంట్రా నీకు తెలీదా?
ఇలా కిరాక్ ఆర్పీగా నీకు తెలీదా? కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి నువ్వు ఏ విధంగా మాట్లాడో తెలీదా నీకు? నేను ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అడుగుతా ఉన్నా, మీ ఏం చిన్న మాట మాట్లాడినా సరే మనోభావాలు దెబ్బతిన్నట్టు అరెస్ట్ చేసి జైలు పంపిస్తా ఉన్నారు. ఈ రోజు కిరాక్ ఆర్పీ గారి మాటలో హిందువుల మనోభావాలు దెబ్బతినలేదా? వాడిని అరెస్ట్ చేసి జైలు పంపించలేదా? కిరాక్ ఆర్పీ ఒకటే చెబుతా ఉన్నావు, నువ్వు రోజాగా ఏ విధంగా మాట్లాడావో, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టానుసారం మారుతా ఉన్నావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక నువ్వు పంది పంది అన్నావే, పందిని ఏ విధంగా నరికి నరికి కోస్తారో ఆ విధంగా నేను కోయిపోతే గుర్తుపెట్టుకో. ఎక్కువ మారుతా ఉన్నావు, ఖబర్దార్. జై హింద్.
అబ్బబ్బా, పరమ పవిత్రమైన ఆ తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే. సరే, పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం, ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, కానీ ఏమన్నా ఓవర్ యాక్టింగ్లు చేశారు అసలు మీరు. ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్లే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి, రామరామ మీరు చేసింది మామూలు రచ్చన. పాపం ఎంత మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు నిజంగా. ఇప్పుడు ఏం చేస్తారు మీ అందరూ? మరి ఇప్పుడు మీరు నిజమైన హిందువులైతే, మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా? పెట్టండి, ఎంతమంది పెడతారో చూస్తాం.